నిన్న మనం సంఖ్యలు, అంకెలు, తర్వాత వచ్చేసి స్థానాలు, స్థానాల గురించి తెలుసుకున్నాం. అందులో కొంత గందరగోళం గురి ఉంటారనుకుంటా, ఎందుకంటే స్థానాలు, స్థాన విలువలు పెద్ద తరగతులు 5, 6 తరగతుల వాళ్ళు కూడా ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యేందుకు ఆస్కారం ఉంది. అందుకోసం వాటి గురించి ఈరోజు మనం కొంచెం మళ్ళీ చర్చించుకుందాం. స్థానాలు, స్థాన విలువలు. ఇప్పుడు మళ్ళీ చెప్పుకుందాం. ఒక అంకె వేస్తాం. 754. ఒకట్లు, పదులు, వందలు. 4 తీసుకున్నప్పుడు 4 ఒకట్ల స్థానంలో ఉంది, అంటే స్థానం ఎంత? ఒకటి స్థానం. స్థాన విలువ అన్నప్పుడు 4 ఇంటూ 1 అంటే దాని యొక్క స్థాన విలువ 4. 5 ఉంది, ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది. అది దాని స్థాన విలువ ఏమైపోతుంది? 5 అంటే 5 ఇక్కడ మామూలుగా 5 ఏ స్థానంలో అంటే 5 పదుల స్థానం. దీని స్థాన విలువ అంటే ఏమవుతుంది? 5 ఇంటూ 5 ఇంటూ 10 అంటే ఎంత? 5 పదుల 50. తర్వాత 7 ఉంది. 7 తీసుకున్నప్పుడు ఏ స్థానంలో ఉంది? వందల స్థానంలో ఉంది. దాని స్థాన విలువ అంటే ఏమవుతుంది? 7 ఇంటూ 100 అంటే 700. అది స్థానము, స్థాన విలువ. వందల స్థానంలో ఉంది, దీని స్థాన విలువ వచ్చి 700. పదుల స్థానంలో ఉంది, దీని స్థాన విలువ 50. ఒకటి స్థానంలో ఉంది, దీని స్థాన విలువ 4. ఇంకా కొంచెం లోతులో పోతే 1846 ఏమవుతుంది? ఇది ఒకటి స్థానం, ఇది పదుల స్థానం, ఇది వందల స్థానం, ఇది వేల స్థానం. ఇప్పుడు తీసుకున్నప్పుడు ఏమవుతుంది? ఇది వేల స్థానంలో ఉంది. అప్పుడు ఏమవుతుంది? వేల స్థానంలో 1 ఉంది మామూలుగా. ఈ స్థాన విలువ అంటే 1 ఇంటూ 1000 అంటే ఇది 1000. ఇది వచ్చేసి ఇది ఎంత ఉంది? వందల స్థానంలో ఉంది 8. కానీ దాని 8, దీని సహజ విలువ 8, కానీ స్థాన విలువ వచ్చి ఏమవుతుంది? 8 ఇంటూ 100 అంటే 800. 4 తీసుకున్నప్పుడు సహజ విలువ 4, స్థాన విలువ అంటే 4 ఇంటూ 10 ఈక్వల్ టు 40. 6 సహజ విలువ 6, స్థాన విలువ అంటే 6 ఇంటూ 1 6. ఇప్పుడు మీకు అర్థమైంది. ఇక్కడ కూడా 1 సహజ విలువ, ఇది స్థాన విలువ. ఇది మనం కొంచెం క్లుప్తంగా తెలుసుకోవాల్సింది, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారంటే ఇక్కడే కనిపిస్తారు. తర్వాత మనం కొంచెం లోతుగా పోతే ఈ స్థాన విలువలు, స్థాన విలువల విషయంలో ఇంకొక అంశం వస్తుంది. తదుపరి అంశం ఏమిటంటే ప్రతి 5 ఏళ్లకు సిలబస్ రివైజ్ అవుతూ ఉంటుంది. ప్రస్తుతం రివైజ్ ఎలా ఉందని నేను గత వీడియోలో ఒకసారి చెప్పాను. ఏమిటంటే నేను 81, 83లో ఇంటర్ చేశాను. అప్పుడు ఎంపీసీ. అప్పుడు మాకు 4 టెస్టులు ఉండేది first year: algebra, analytical geometry, calculus, trigonometry. ఆ టెక్స్ట్ బుక్ల్లో ఉన్న చాప్టర్లు ఇప్పుడు 9th 10th, 8th 9th ఉన్నాయి. అంటే సిలబస్ ఎంత పెంచి ఎంత స్టాండర్డ్స్ పెంచేసినారు. ఎందుకంటే జనరేషన్ మారే కొద్దీ స్టాండర్డ్స్ పెరుగుతాయి అన్నమాట. కావున దానికి తగినట్టు కొన్ని మార్పులు చేశారు. ఇంకా కొంచెం గందరగోళం ఉన్నాయి. దగ్గర దూరం, దగ్గర దూరం, ఇది పిల్లల్ని ఎక్కువ కన్ఫ్యూజ్ చేసే అంశం. ఏమిటి దగ్గర దూరం అంటే అంటే ఇచ్చేస్తారు 10, 11, 12, 13, 14, 15, 16 ఇలాగ కాదు, ఇలాగ చెప్తాను. ఎలా అంటే 10, 20, 30, 40, 50, 60, 70 ఇచ్చేస్తారు అంకెలు. ఇచ్చేసి ఇందులో 70కి దగ్గర 10 ఏది అని అంటారు. దగ్గర అంటే అప్పుడు ఆలోచించాలి. దగ్గర అంటే ఏంటంటే మొత్తం అంకెలు ఎంచుకోవాలి. ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6, 7 ఉన్నాయి. 7 ఉన్నాయి. ఈ పక్క నుంచి లెక్కేయండి. 1, 2, 3, 4. ఈ పక్క 3 ఉంటాయి. దగ్గర అన్నప్పుడు దగ్గర 10, 70 దగ్గర 15 అంటే 40 వస్తుంది. ఎందుకంటే దీని తర్వాత 2 అంకెలు. దూరం 10 అన్నామనుకో, దూరం అంటే 30 పోతుంది. 4 కన్నా మించి అంటే సగానికన్నా లోపల ఉంటే మొత్తం అంకెలలో సగానికి కన్నా దగ్గర ఉంటే అది దగ్గర 10 అవుతుంది. సగానికి మించి ఉంటే అది దూరం 10 అయిపోతుంది. అది ఇప్పుడు ఇంకా చాలా కన్ఫ్యూజింగ్ లెక్కలు ఉన్నాయి. వాటిని మనము పిల్లల్లో ఏమవుతుందంటే ఎక్కువ ఆంగ్ల మాధ్యమం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో కన్ఫ్యూజ్ అవుతుంది. కానీ మాతృభాషలో చాలా సులభంగా అర్థమవుతుంది. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది, స్థానము స్థానంలో వచ్చేసి ఉంటుంది. తర్వాత కూడికలు తీసివేతల మీద మీకు బాగా అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను, బాగా వచ్చి ఉంటుంది. రేపటి క్లాసులో మనం గుణకారాలు మొదలు పెడదాం. గుణకారాలకు ముందు చెప్పాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఎక్కాలు వచ్చి ఉండాలి. 2 నుంచి 20 వరకు టేబుల్స్ ఉండాలి. కానీ గ్రామీణ నేపథ్యంలో పిల్లలకు తెలుగులోని ఎక్కాలు సులభంగా అర్థమవుతాయి. ఇంగ్లీష్ మీడియంలో చెప్తే టేబుల్స్ చెప్తే చాలా కన్ఫ్యూజ్ అవుతారు. పళ్ళు వచ్చి ఇప్పుడు గ్రామీణ గవర్నమెంట్ స్కూల్లో చెప్తున్నారు, ఇంగ్లీష్లో అంటున్నారు, కానీ వాళ్ళకి తల సరిగ్గా తెలుగులో చెప్తే వస్తాయి. గుణకారాలకు భాగకారాలకు మనం వెళ్ళేటప్పటికి ప్రతి విద్యార్థి 2 నుంచి 20 వరకు కంటోపాటుగా ఎక్కాలు వచ్చేయాలి. ముందు ఎక్కాలు వస్తే ఆటోమేటిక్గా లెక్కలు వచ్చినట్టే. ఓకేనా? రేపటి నుంచి మనము ముందు ఒక అంకెతో గుణకారం నేర్పిద్దాం. మళ్ళా కొంచెం పోతే మళ్ళా 2 అంకెలు, మళ్ళా 3 అంకెలు వరుసగా రేపటి క్లాసులో అన్ని నేను వివరంగా తెలుసుకుంటూ వస్తాను. ఓకే.